Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద కేసు నమోదైనప్పుడు, పోలీసులు నమోదు చేసినప్పుడు, ప్రాథమిక ఆధారాలు లేనప్పుడు ముందస్తు బెయిల్ కోసం ప్రత్యేకమైన కోర్టులు, ఎస్సీ ఎస్టీ ప్రత్యేకమైన కోర్టులు వెళ్ళనవసరం లేదు. హైకోర్టులో సిఆర్పి సెక్షన్ 438 కింద ముందస్తు బెయిల్ వేసుకోవచ్చని హైకోర్టు స్పష్టం చేసింది. ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాధ్యతకు ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద కేసు నమోదు అత్తస్కే పోలీసులు నమోదు తింగుతారు కదా, దానికి ప్రాథమిక ఆధార ఇల్లాస్కే ముందస్తు బెయిల్ కోసం ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టుకు అంద అవసరం ఇల్లే, హైకోర్టులోనే సిఆర్పి సెక్షన్ 438 కింద ముందస్తు బెయిల్ వాటుకుంటూ చిందరికిచ్చి కెత్తడం జరుగుతుంది అనమాట. సరే, మంతం ఫ్రెండ్స్.